హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ టమోటా రసం చేస్తున్నాను. టమోటా రసం ఒక్కోరు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారు కదా. నేను చేసే పద్ధతిలో చేస్తే చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఏమో రెండు టమోటాలు తీసుకున్నాను. ఒక చిన్న సైజు చింతపండు తీసుకున్న చిన్న సైజ్ నిమ్మకాయ అంతా చింతపండు తీసుకున్నాను. తర్వాత కొంచెం నీళ్ళు వేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ధనియాలు, మిరియాలు, కరివేపాకు, రెండు తెల్లగడ్డలు ఇవన్నీ కూడా దంచుకోవాలి. మనం వేయించిన కందిపప్పు వేస్తున్నాను నేను. తర్వాత ఏమంటే మనం మిక్సీలో వేసే కన్నా రోటిలో మనం ఎప్పుడైనా రసం పెట్టుకునేటప్పుడు మనం రోట్లో వేసుకుని దంచుకుంటే చాలా బాగుంటుంది. మనం స్టోర్ చేసామంటే మనం రసం చేసినా కూడా ఆ టేస్ట్ ఉండదు. మనం ఎప్పుడు రసం చేసుకుంటామో అప్పుడే కానీ చేసుకుంటే ఫ్రెష్గా దంచుకుంటే బాగుంటుంది. తర్వాత ఏమో జీలకర్ర, మిరియాలు, ధనియాలు ఈ మూడు వేసి రోట్లో వేసి దంచుతున్నాను. తర్వాత ఏమో వేయించిన కందిపప్పు వేస్తున్నాను. మనం ఫస్టే కందిపప్పు దంచుకుంటే మనకి బాగా మెత్తగా మెదగదు. మనం కొంచెం ఈ జీలకర్ర వీటితో పాటు దంచితే తొందరగా మెదుగుతుంది. తర్వాత ఏమో ఇవన్నీ కూడా బాగా దంచుకోవాలి. ఇట్లా పౌడర్ చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, తెల్లగడ్డ తెల్లగడ్డ కూడా ఎక్కువ వేసుకుంటే, అంటే ఎక్కువ క్వాంటిటీతో వేసుకుంటే చాలా బాగుంటుంది. రసం అనేది ఆ టేస్ట్ ఫ్లేవర్ ఎక్కువగా ఉండాలంటే తెల్లగడ్డలు ఎక్కువ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగా మంచి స్మెల్ వస్తుంది, మనకి టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యరీత్యా చాలా హెల్తీగా ఉంటాము. తర్వాత అండి ఇదండి మనం దంచేసిన పౌడర్ రెడీ అయిపోయింది. ఇట్లాగా ఫ్రెష్గా దంచుకున్నామంటే రసం కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. తెల్లగడ్డ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి దంచుతుంటేనే ఎంత కమ్మగా స్మెల్ వచ్చేసిందను. మనం ఉడకబెట్టుకున్న టమోటా, చింతపండు ఇవన్నీ కూడా మనం మిక్సీకి అట్లా వేయకుండా మనం చేత్తో నలిపినట్లయితే క్రష్ చేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. మనం చేత్తో మన అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళందరూ కూడా మన పాతకాలం అప్పుడు ఆ టేస్ట్ అనేది మనకి ఇప్పటికీ గుర్తు ఉంటుంటుంది. మన చిన్నతనంలో మనం తినింది. మనం ఏంటంటే మిక్సీలకి అట్లా వేసుకొని వాటికి అలవాటు పడిపోయేసి మనకు ఆ టేస్ట్ అనేది మన పిల్లలకి తెలియట్లేదు. అందుకని మనం మన పెద్దవాళ్ళు చేసిన విధంగా మనం చేసినట్లయితే మన పిల్లలకు కూడా ఆ టేస్ట్ మనం రుచి చూపించగలుగుతాము. తర్వాత ఏమో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, మనం దంచుకున్న సగం పౌడర్ వేసి కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్నామంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా రసంలో మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఏమో ఇటన్నీ కూడా కలుపుకున్నాక మనం పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత తగినంత ఉప్పు పసుపు వేసి కూడా కలుపుకుంటున్నాను. కొంచెం పులుపు అనిపించేసరికి కొంచెం వాటర్ వేసాను. ఇలా చేసామంటే కొంచెమైనా సరే మనం ఎక్కువ క్వాంటిటీ చేసినా కూడా మనం చేసేది పర్ఫెక్ట్గా చేస్తే మన ఇంట్లో వాళ్ళు కూడా హెల్తీగా తింటారు, మంచి రుచికరంగా తింటారనమాట. తర్వాత ఒక గిన్నె స్టవ్ మీద పెట్టేశాను. కొంచెం ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, మనం దంచుకున్న మసాలా అవన్నీ కూడా వేయాలి. చూడండి, ఇవన్నీ కూడా సగం నేను ఇందాక టమోటా రసంలో వాటిల్లో కలిపేసాను, ఇప్పుడు సగం వేసాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం టమోటా రసం వేసేసుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు మనం కొంతమంది ఇట్లా పోపు వేసి అట్లాగే పెట్టేస్తారు. మనకి ఆ ఘాట్ అనేది ఆ ఎండుమిరపకాయలు ఇట్లా కొంచెం క్రష్ చేసామంటే చాలా బాగుంటుందండి. మనం కలుపుకొని తినేప్పుడు కూడా అసలు ఎక్కువ కారం లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. రసం ఎప్పుడు కూడా ఇట్లా పెట్టినప్పుడు మనకి తెరలకూడదు అనమాట. తెరలిందంటే మనకి ఆ టేస్ట్ అనేది ఒక రకంగా ఉంటుంది. ఇట్లాగా ఇట్లాగా బుడగలు వచ్చేసి కొంచెం నొరుగు వచ్చినట్లు అట్లా ఉంటే మంచి స్మెల్ వస్తుంది, చాలా కమ్మగా ఉంటాయండి. తర్వాత వేడి వేడి అన్నంలో ఇవి కాంబినేషన్లో చికెన్ అయినా పొటాటో ఫ్రై అయినా ఏదన్నా ఫ్రైస్ పెట్టుకొని తింటే ఇంకేం అవసరం లేదండి. ఇంకా కర్రీస్ కూడా అవసరం లేదు. ఉత్త రసము ఈ చికెన్ కర్రీలో సూపర్ ఎమ్మీగా ఉన్నింది. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు, చాలా టేస్టీగా ఉందని. మా హోటల్కి కూడా నేను ప్రతిరోజు ఇలానే ప్రిపేర్ చేసి పంపిస్తూ ఉంటాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.